దేశంలోని నెంబర్ వన్ క్రిమినల్ లీడర్ వైఎస్ జగన్ సిబిఐ కోర్టుకు వెళ్లకుండా ఉండేందుకే ప్రతి శుక్రవారం ఒక కార్యక్రమం జగన్ పై టీడీపీ మంత్రులు ఎమ్మెల్యేలు ఫైర్ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడో నిందాలకు రాని వైఎస్ జగన్ ఇప్పుడు శవరాజకీయాలు చేయడానికి నంద్యాలకు వచ్చారని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మండిపడ్డారు ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవలను పార్టీలకు అంటగట్టి లబ్ధి పొందాలని చూడడం చిగ్గచేటు మీరు ఇంకా ఇలాంటి పనులు మానుకోకపోతే మీ పార్టీకి పుట్టగతులు కూడా ఉండకూడపోతాయని హెచ్చరిస్తున్నాం అని బైరెడ్డి శబరి తీవ్ర స్థాయిలో పైరయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు వచ్చి ఏమైనా మంచి మాట్లాడతారా అంటే ఇచ్చిన స్క్రిప్టే పదే పదే చదివారు అసలు ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడూ కనపడలేదు నన్ను అంద్యాలి ఎమ్మెల్యే ఎంపీలకు మినిస్టర్లకు కూడా ఎప్పుడూ కూడా అపాయింట్మెంట్లు కూడా ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వచ్చి మాట్లాడుతుంటే ఏమనుకోవాలో అర్థం కావట్లేదు ఇప్పుడు ఫ్యాక్స్ ఏంటి అంటే అవును ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇలాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా బాధాకరమైన సంఘటనలు మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా కరెక్ట్గా చెప్పారు ఏమంటే ఎ ఎక్కడైనా ఇటువంటి సంఘటనలు జరిగితే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పారు కానీ ఈ సంఘటనకు కారణం ఎవరు గత ఐదు సంవత్సరాలుగా ఈ ఎవరైతే ఉన్నారో ఇద్దరు గ్రూప్స్ ఎవరైతే ఏవైతే ఉన్నాయో మరి నిన్న శిల్పా చక్రపాన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు మరి ఇక్కడ ఈనేనా ఈయనే కదా ఎవరున్నారా ఆయన పక్కన ఎప్పుడో నుండి అతను వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కేసులు పెట్టి హరాస్ చేసి ఇద్దరు రెండు వర్గాల మధ్యలో ఒక ఎనిమిటీని ఇంక్రీజ్ చేసి మరి దీనికి కారణం ఎవరు శిల్పా రెడ్డి గారేనా ఈనాడు వచ్చి లేదు చంపేశారు